Hello friends, welcome to ELIP property. Friends, మన ప్రగతి నగర్ లొకేషన్కి నియర్ బైగా ఉన్న సింహపురి కాలనీ లొకేషన్లో మనకు 600 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేసిన ఒక స్టాండలోన్ HMDA approved అపార్ట్మెంట్లో మనకు కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన 2 BHK flat సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ఫ్లాటే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఈ టోటల్ అపార్ట్మెంట్ వచ్చేసి మనకు G+5 floors construction అండి. ఈచ్ ఫ్లోర్కి 3 ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్ అపార్ట్మెంట్లో మనకు 15 ఫ్లాట్స్ ఉంటాయండి. గ్రౌండ్ ఫ్లోర్ లెవెల్లో మనకు కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. పవర్ బ్యాకప్కి డీజిల్ జనరేటర్ అవైలబుల్ ఉంది. ఎలివేటర్ కూడా ప్రొవైడ్ చేశారండి అమ్యూనిటీస్ కింద. అండ్ CCTV surveillance కూడా మన సెక్యూరిటీ కింద ప్రొవైడ్ చేశారు. మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చేసి మనకు 5th ఫ్లోర్లో లొకేట్ అయ్యి ఉందండి. East facing corner flat, north side open space ఉంటుంది. నార్త్ ఈస్ట్ ఫేసింగ్ అవ్వచ్చు. మెయిన్ డోర్ మాత్రం మనకి ఈస్ట్ ఫేసింగ్ ఉంది. అండ్ పూజా గది మీకు వీడియోలో కవర్ చేశాను. And utility space cum balcony అండి మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. కిచెన్ అంతా ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారు. ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా సైజ్ వచ్చేసి మనకు 1235 స్క్వేర్ ఫీట్ అండి, 1235 స్క్వేర్ ఫీటు. అండ్ మన కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. ఫ్లాట్ అంతా బ్రాండ్ న్యూ కండిషన్లోనే మనకు సేల్కి పెట్టారు. అండ్ టీవీ యూనిట్ కవర్ చేశాను. డైనింగ్ స్పేస్, ఓపెన్ కిచెన్, పూజా గది అండ్ మనకి యూటిలిటీ స్పేస్ అనేది ఇంతసేపు కవర్ చేశాను. ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఫాల్ సీలింగ్, వార్డ్రోబ్స్ కవర్ చేస్తున్నారు. దీనికి ఒక సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. ఈ బెడ్రూమ్కి సంబంధించి వాష్రూమ్ వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. చూడండి, మనకు balcony space, wood tile flooring ఇచ్చారండి. బాల్కనీ ఏరియా మొత్తం ఫాల్ సీలింగ్ కవర్ చేస్తున్నారు. విండో ప్లేసింగ్ మీరు వీడియోలో చూస్తున్నారు. కార్నర్ ఫ్లాట్ అవ్వడం వల్ల మనకు 100% ఏరియా అనేది న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది కవర్ అవుతుందండి. అండ్ ఇది HMDA approval ఉండడం వల్ల మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. చూడండి, మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు, కామన్ వాష్రూమ్. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఫాల్ సీలింగ్ కవర్ చేస్తున్నారు. వాటర్ కండిషన్ మీరు వీడియోలో చూస్తున్నారు. వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారు కంప్లీట్గా బెడ్రూమ్ అంతా. డ్రెస్సింగ్ యూనిట్ కార్నర్కి ప్రొవైడ్ చేశారు. టీవీ యూనిట్ ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. వెస్టర్న్ ఆప్షన్ ఇచ్చారండి. ఈ ఫ్లాట్కి సంబంధించి UDS వచ్చేసి మనకు 38 గజాలు వచ్చిందండి. 38 square yards, single car parking space అనేది అవైలబుల్ ఉంది. అండ్ ఫ్లాట్ సైజు మనకు 1235 square feet, east facing main entrance, corner flat, 5th ఫ్లోర్లో లొకేట్ అయ్యి ఉంది. ఒక స్టాండర్డ్ HMDA approved అపార్ట్మెంట్లో మనకి ఈ ఫ్లాట్ అనేది లొకేట్ అయ్యి ఉందండి. లొకేషన్ వచ్చేసి మనకు ప్రగతి నగర్ దగ్గర ఉన్న సింహపురి కాలనీలో మనకు అపార్ట్మెంట్కి 2 సైడ్ రోడ్ కనెక్టివిటీ ఉంటుంది. ఇది గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు పార్కింగ్ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అపార్ట్మెంట్కి మనకు north side and south side 30 feet road connectivity ఉంటుందండి.
సెట్ బ్యాక్స్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ పవర్ బ్యాకప్ సిస్టమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఎలివేటర్ ఫెసిలిటీ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. స్టేర్స్ ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. Thank you so much for supporting.